శ్రీ వరాల వేంకటేశ్వరస్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలంలోని ఈడూరులో నెలకొని ఉన్న ప్రసిద్ధ దేవాలయం. ఈ దేవాలయం ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఐదున నిర్మాణం జరిగింది. క్రమంగా స్వామివారి మహిమ గుర్తించిన భక్తులు కోరిన కోరికలు తీర్చే ఎలవేల్పుగా కొలుస్తూ కోరిన వరాలు ఇచ్చే దేవునిగా శ్రీ వరాల వెంకటేశ్వరునిగా ప్రసిద్ధి చెందారు. ముందుగా చిన్న గుడిగా నిర్మాణమైన ఈ గుడి దాతల సహకారంతో గుడి చుట్టూ ప్రాకారం, రాజగోపురం నిర్మాణం జరిగింది. రథోత్సవాల కోసం రథం తయారు చేయించారు. మకర తోరణం, గరుడ వాహనం, శేషవాహనం కూడా స్వామివారికి సమర్పించడం జరిగింది. ప్రతి శనివారం విశేష అలంకారాలు, విశేష పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ప్రతి నెల వచ్చే శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి కళ్యాణం జరుపుతారు. ఈ కళ్యాణం జరిపించుకున్న భక్తుల కోరికలు నెరవేరుతాయని, పిల్లలు లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, చదువు, ఆరోగ్యం మొదలైన కోరికలు నెరవేరుతాయని ప్రసిద్ధిగాంచింది.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే మనసులో కోరిక తలుచుకుని పదకొండు ప్రదక్షిణలు చేసి ఆ కోరిక నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి వారి మొక్కును చెల్లించుకోవడం ఇక్కడ ప్రజల ఆనవాయితీగా మారింది. ఈడూరు శ్రీ వరాల వేంకటేశ్వరస్వామి దేవాలయం బుల్లి తిరుపతిగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడే తులాభారం ఉంటుంది. మన కోరికలు నెరవేరిన తర్వాత మనం ఎంత బరువు ఉన్నామో అంత బరువు పట్టిక బెల్లం స్వామివారికి సమర్పి సమర్పిస్తారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు.
రండి స్వామివారిని దర్శనం చేసుకుందాం. అఖిలాండ బ్రహ్మాండ నాయకుడు శ్రీ వరాల వేంకటేశ్వరస్వామి దేవాలయం బుల్లి తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం రండి. ఆ వరాల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాం కదా. ఇప్పుడు బయటకు వస్తే కనుక కళ్యాణ మండపం, యాగశాల, ఇంకా అన్నదానం ఇవన్నీ జరుగుతుంది. రండి చూద్దాం. సకల లోకాధిపతి, దేవతా సార్వభౌముడు, కలియుగ ప్రత్యక్ష దేవుడు, సృష్టి స్థితి లయకారకుడు అగు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శన భాగ్యమే ఈ కలియుగంలో ముక్తి మార్గమని ఇచ్చటి ప్రజల ప్రగాఢ విశ్వాసం. మానవుడు సంఘజీవి కనుక తన సుఖశాంతులే కాక సమాజంలో అందరి సుఖశాంతులను కోరాలి. కనుక అందరూ సుఖంగా ఉండాలి, అందరికీ మంచి బుద్ధి సిద్ధించాలని, సర్వజనులు సుఖశాంతులతో ఉండాలని, ఆలయ దినదినాభివృద్ధి సాధించాలని ఈ యాగ ప్రధాన సంకల్పం. శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి వారికి అమితమైన శక్తులు ఈ యాగం ద్వారా కలుగుతాయని ప్రజల విశ్వాసం. ఈ యాగంలో పాలు పంచుకున్న దంపతులకు సర్వులకు శ్రీ వా శ్రీ స్వామివారి అనుగ్రహం వల్ల సర్వదోష నివృత్తి, నక్షత్ర దోషాలు నివారణ, సర్వశుభాలు సుఖశాంతులు కలుగుతాయని, సంతానం లేని వారికి సంతానం, ఉద్యోగ వ్యాపార చెరువుల అభివృద్ధి కలుగుతాయని, గ్రామం, రాష్ట్రం, దేశం అన్ని అన్ని విధాలు సుఖశాంతులతో తొలదూగుతాయని ప్రజల నమ్మకం.
ఈరోజు శనివారం కావున అష్టదళ పాదపద్మ సేవ జరుగుతుంది, చూడండి.
అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి శ్రీనివాస.
ఈ అష్టదళ పాదపద్మ సేవ చేయించుకున్న భక్తులకు కోరిన కోరికలు నెరవేరుతాయని, వాళ్ళ కష్టాల నుంచి విముక్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు.
ఇక్కడ ప్రతి శనివారం దాతల సహకారంతో అన్నదానం జరుగుతుంది. చుట్టుప్రక్కల గ్రామాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వచ్చి ఇక్కడ భోజనం చేస్తుంటారు. భక్తుల సహాయ సహకారాలతో ఈ అన్నదాన సమారాధన జరుగుతుంది.
నారాయణ నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ నారాయణ పరః నారాయణ పరో ధ్యానాధ్యానం నారాయణ పరః సర్వం దృశ్యతే శ్రూయతే అంతర్బహిష్కతత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కలిగం సముద్రేంద్రం విశ్వశంభువం పద్మకోశ ప్రతీకాధకం హృదయం చాప్యలోముఖం అదానిత్యావిదస్యాంతేనాభ్యాముపరితిష్టతి ద్వారమానాకులం పాదే విశ్వస్యాయతనం మహతో సందర్గం వినా విశ్వలం మధ్యాగోధసన్నిభం తస్యాంతే రుచిరకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాస్య విశ్వనామః నీలలోహితమధ్యస్థ విద్యుల్లేఖే భవాస్వర నీవాలశోకవర్తంతి గీతావా
నాకు కూర.
పూజ చేయించుకున్న వాళ్ళకి బెస్ట్.
తస్యాశిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివః స హరిస్యంధస్సోత్తరః పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసయ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తద్ధామ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురుషో నమః. అంతశ్చరమిభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా మహాభోగ్యో దేవసామృతం బ్రహ్మభూర్భువస్సవరో తద్విష్ణా పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసమవిభంజ్యో ధ్రువాం సహస్రమింద్రనే విష్ణోర్యత్పరమం పదం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. దేవదేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధి చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో శంఖ ప్రచోదయాత్. పాంచజన్యాయ విద్మహే శుభ్రవర్ణాయ ధీమహి తన్నో శంఖ ప్రచోదయాత్. పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. శ్రీ వేంకటేశ్వరస్వామి నమః. వేదోక్తసువర్ణదివ్యమంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణం. యాని కాని పాపాని జన్మాంతరకృతాని చ కాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల.
శరణం నాస్తి త్వమేవ శరణం మమ, తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో శ్రీ వరాల వెంకటేశ్వర.
ఈడూరులోని బుల్లి తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ వరాల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.